ఓం శాంతి. ఎనభై నాలుగు ఎనభై ఐదు ఆ టైంలో డాబా గార్డెన్ కెనరా బ్యాంక్లో చేసామన్నమాట. అక్కడ అప్పుడు ఏంటంటే నేను చాలా వ్యాపారాలు కూడా అప్పటి నుంచే బాగా చేస్తున్నాను అనమాట. అంటే స్కీమ్ బిజినెస్ అని, తర్వాత వచ్చి ఏది స్కీము స్కీమ్ లైఫ్ బిజినెస్ అది చేస్తున్నాం, గ్రీటింగ్ కార్డులు అవి అమ్మడం అదిని ఆ విధంగా చేస్తూ ఉండేవాళ్ళమాట. ఇది చేస్తున్నప్పుడు ఏంటంటే అలా వెళ్తూ ఉండేది వ్యాపారాలు. అలా టీపొడి వ్యాపారం చేస్తాను. టీపొడి వ్యాపారంలో కూడా లైన్ అట్లు వెళ్తున్నాను. అందులో కూడా కొంతమంది కుర్రోళ్ళు వాళ్ళు ఉంటారు కదా ఎక్కడైనా, అంటే మనకి తెలియకుంటే ఈవిల్ లూప్స్ మన వెనక ఫాలో అవుతున్నాయన్నమాట. అది మనకు తెలియదు. అది ఇది ఎందుకు జరుగుతుంది ఏంటి, ఇప్పుడు పరమాత్మ తెలుసుకున్న తర్వాత ఇవన్నీ మనకు ఒక అవగాహన అర్థం అవుతుందన్నమాట. ఆ రోజుల్లో వెళ్ళినప్పుడే దొంగతనాన్ని టీ పొట్లలో ఇచ్చడం, బాగా డబ్బులు రావడం, అందులో డబ్బులు రావడం, డబ్బులు అనేవి బాగా వస్తున్నాయి. వచ్చేటప్పుడు అలాగే విధంగా ఎంజాయ్ చేస్తున్నాం. ఆ రోజుల్లో అల్కాపూర్ హోటల్లోకి వెళ్ళి ఏడు రూపాయలు బిర్యానీ, తొమ్మిది రూపాయలు బిర్యానీ బీరు మా ఫ్రెండ్స్ వాళ్ళు తీసుకుని ఇది ఈ అలవాటులోకి వెళ్ళిపోతుంది. అలాగే వికారాలు కూడా విజృంభించేటప్పుడు మా ఇల్లు ఉండేది మాట. ఆ ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉండేవారు. నలుగురు అన్నదమ్ములకి ఒక చెల్లి ఉండేది మాట. ముగ్గురు అన్నలకి పెళ్ళిళ్ళు అయ్యి అయిపోయాయి మాట. అప్పటికి అయిపోతున్నప్పుడు అన్నిటికంటే ఇది ఉంది కదా కామ వికారం ఉంది, చాలా డామినేట్ చేసేది. అప్పుడు నేను ఏం చేస్తానంటే బయటికి వెళ్ళిపోతున్నాను. బయటికి వెళ్ళిపోయి ఎక్కడో దగ్గర ఒక ఇల్లు తీసుకున్నాను, రెండు వందలు మూడు వందలు ఇంకో ఫ్రెండ్స్తో తీసుకెళ్ళి ఉంటున్నాను. అలా ఉంటూ చేస్తూ ఉన్నాను. అయినా మనసుకు అనంతమైన వైరాగ్యం వచ్చేసింది జీవితం మీద. ఎంత ఉన్నా ఏదో కావాలి, ఇంకా ఏదో పొందాలి, భగవంతుని పొందాలి, భగవంతుని పొందాలంటే ఏంటి భగవంతుడు ఎలా ఉంటాడు, ఈ అన్వేషణ కూడా జరుగుతుంది. ఒకవైపు వికారాలు కూడా చాలా దీనిగా అనమాట. గొడవలు అవి ఇచ్చేసిన గొడవల్లోకి వెళ్ళిపోయాడు. మా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్, ఇద్దరం కొట్టుకొని వెనకాల నుంచి బ్లేడుతో ఇలా కోసేసాం, అంతా చేస్తాం, మరి ఎలాగే కర్రలు ఇవన్నీ జరుగుతుంది. ఇవన్నీ మనకి ఈవిల్ మన చేత ఆడిస్తున్న ఒక గేమ్ అని మనకు తెలియదు. మనలో మనమే ఇలాగా కొట్టుబిట్లు ఆడిపోతున్నాం. ఆ టైంలో ఏంటంటే మనకి అప్పుడు చెప్పాం కదా, అక్కడి నుంచి ఇప్పుడు మెలోడీలోకి వచ్చేదాకా మా శాసకీయ గారు చేశారన్నమాట. అక్కడికి వెళ్ళాక బ్రాంచ్లో కష్టపడి అంతా చేసిన తర్వాత మా తమ్ముడు ఉన్నాడు. మా మా తమ్ముడు అని అనకాపల్లి నుంచి వస్తుండాడు అనమాట. ఆడికి నలభై రూపాయలు యాభై రూపాయలు ఇచ్చాను ట్రైన్ టికెట్. ఆ చూ కొంతమంది సోల్ చాలా మంచివాడు, అంత ఓపెన్తో నాకు అసిస్టెంట్గా, అంటే నేను మూడు బిల్డింగ్లు పనిచేస్తే నాకు కొంచెం హెల్ప్ నేచర్గా ఉంటాను, మా ఇంట్లోనే భోజనం అది పెడుతుండు. మళ్ళీ తర్వాత అనకాపల్లి రావడం వెళ్ళడం, ఆ నెలకు పాస్ ఉండేది నలభై ఐదు రూపాయలు పాస్ తీసుకొని వస్తుండాడు అనమాట. ఈరోజు ఏంటంటే లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు శాలరీ అనమాట. ఆ రోజు నాకు చిన్న అసిస్టెంట్గా అలా పెట్టుకున్నాను. తర్వాత కిందకి వెళ్తున్నాను, వాటర్ బిందెలు అవి తీసుకో పైకి తీసుకోవాలి, ఒక అక్కయ్య గారిని తీసుకొచ్చాను. తనకి కూడా వాటర్ అది చేసినప్పుడు ఆవిడ కూడా వచ్చింది. వాళ్ళు వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు, ఆ పక్కన వాళ్ళు ముగ్గురు, ఇంకా ఒక్కొక్క అక్కకి నలుగురు ఆడపిల్లలు, పదహారు మంది చాలా దేవతా స్వరూపుల్లా ఉండారన్నమాట. సో అక్కడే ఉండిపోతున్నాను ఎక్కువ. వేరే అందరూ అనేవారు బ్యాంక్లో నుంచి వచ్చి నువ్వు అక్కడే ఉండిపోతాండి. నాది two hours duty, evening two hours, సాయంత్రం సాయంత్రం పార్ట్ టైం ఎంప్లాయ్. అయితే ఆ అబ్బాయి అలా అలా చేస్తూ నా అసిస్టెంట్గా చేస్తున్నప్పుడు చాలా కష్టపడ్డాడు, ఓపిక. ఆ నలభై రూపాయలకే నేను ఇచ్చిన యాభై రూపాయలకే అలా చేసి తర్వాత నాకు ఒక అసిస్టెంట్గా బ్యాంక్ సెలెక్ట్ చేసి ఇచ్చింది అన్నమాట. అయితే ఈ త్రీ ఫోర్త్ కింద ఇచ్చినప్పుడు ఇలాగ వెళ్తూ ఉంది కదా, పక్కన ఆడపిల్లలు, అందులో ఒక అమ్మాయిని బాగా ఇష్టపడి ప్రేమించి లవ్ చేసి అంతా చేశాను, మ్యారేజ్ చేసుకుందామని. సరే అక్కడికి.